హలో అండి, అందరూ బాగున్నారా? Bablu vlogs By Amma ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను Hotel style jeera rice recipe ఎలా చేయాలో చూపిస్తాను. ఇది చాలా సింపుల్ అండి, అయినా రుచి మాత్రం హోటల్లో తిన్నట్టుగా స్పెషల్గా ఉంటుంది. jeera rice అందరూ చేస్తారండి, కానీ అన్ని Ingredients వేసేసి తాలింపు పెట్టి ఆ తర్వాత రైస్ వండి కలుపుతారు. దానివల్ల టేస్ట్ తగ్గుతుందండి. నేను కూడా అలా చేశాను, కానీ దానికంటే నాకు ఇది బాగా నచ్చింది. అందుకని మీకు ఇది నేను చేసి చూపిస్తున్నాను. ముందుగా గ్యాస్ వెలిగించి అడుగు మందం ఉన్న ఒక గిన్నెని పెట్టుకోండి. మీ దగ్గర కడాయి ఉంటే కడాయి పెట్టుకోండి, లేకపోతే రైస్ కుక్కర్ పెట్టుకోండి. నేను ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ పెట్టానండి. ఇందులో 3 స్పూన్లు నెయ్యి వేయండి. అది సరిపోదు కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకోండి. తర్వాత ఇందులో 3 యాలకులు, లవంగాలు ఒక 4, చెక్క అంగుళం ముక్క, బిర్యానీ ఆకు, జీడిపప్పు ఒక గుప్పెడు వేసుకోండి. మెయిన్ ఇంగ్రీడియంట్ జీరా, అది ఒక స్పూన్ వేసుకోండి. ఆ తర్వాత షాజీరా అండి, దీన్ని ఒక పావు స్పూన్ చేతిలో వేసుకొని నలిపి వేయండి. ఇలా నలిపేయటం వల్ల టేస్ట్ ఇంకా బాగా పెరుగుతుంది. ఆ తర్వాత మీరు ఒక అనియన్ని నిలువుగా ముక్కలుగా కట్ చేసుకొని ఒక అనియన్ వేయండి. మనం వేరే స్పైసెస్ ఏమీ వేయట్లేదు కాబట్టి ఇందులో పచ్చిమిర్చి ఒక 4 వేసుకోండి చీలికలుగా చేసుకొని, ఒక టమాటాని ముక్కలుగా కోసి వేసుకోండి. ఆ తర్వాత గుప్పెడు కరివేపాకు వేయండి. గుప్పెడు వేయండి కరివేపాకు, బాగుంటుంది. కరివేపాకు అన్నిట్లో టేస్ట్ పెంచిద్దని సంగతి తెలిసిందే కదండి. ఆ తర్వాత దీన్ని పచ్చివాసన పోయే వరకు వేయించుకొని కొంచెం కొత్తిమీర కూడా వేయండి. మనం లాస్ట్లో వేసుకున్న, నేను ఫస్ట్ ఎప్పుడైనా దేంట్లో అయినా కొంచెం కొత్తిమీర వేస్తానండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి, ఒక స్పూన్ సరిపోతుందండి. ఆ తర్వాత దీన్ని పచ్చివాసన పోయే వరకు వేయించుకొని ఒక స్పూన్ గళ్ళుప్పు వేయండి. నేను 3 గ్లాసులు రైస్ వేసుకుంటున్నాను, దానికి సరిపడా నేను వేసుకున్నాను. మీరు మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి, ఉప్పు చూసి వేసుకోండి. ఈ పచ్చివాసన పోయే వరకు బాగా వేయించాలండి. అల్లం కానీ ఇవి ముక్కలు బాగా మెత్తపడే వరకు మనం వేయించుకోవాలన్నమాట. ముక్కలు వేగాయండి. నేను ఈ గ్లాస్తో రైస్ 3 గ్లాసులు తీసుకున్నాను. అందుకని 3కి మామూలుగా అయితే 6 పోస్తారండి, కానీ దీనికి నేను 5 గ్లాసులు వాటర్ సరిపోతాయి. 5 గ్లాసులు వాటర్ పోసుకుంటున్నాను. లెక్క పెట్టి మరీ వేసి పోసుకున్నానండి. ఏమాత్రం అటు ఇటుగా రైస్ విరిగిపోయి మనకి టేస్ట్గా రాదని చెప్పేసి నేను రైస్ కూడా కడిగి ముందే నేను నానబెట్టుకున్నాను కాబట్టి అందులో కూడా కొంచెం వాటరు నానబట్టి తొందరగా ఇది కాబట్టి నేను 5 గ్లాసులే వేసుకున్నానండి. మీరు కూడా అలాగే వేయండి, పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎలాంటి ఆలోచన లేకుండా వేసుకోండి. ఈ నీళ్ళు మరుగుతున్నాయండి. ఇవి మరిగిన తర్వాత నేను ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని వేసేసాను.
ఈ రైస్ వేసిన తర్వాత ఈ మసాలాలన్నీ ఈ రైస్కి పట్టేటట్టుగా ఒకసారి మీరు తిప్పుకోండి గరిటతో బాగా. గరిటతో తిప్పుకున్న తర్వాత దీన్ని నేను రైస్ కుక్కర్ మీదకి షిఫ్ట్ చేసుకుంటానండి. ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్ మీదకి మీకు పర్ఫెక్ట్గా ఉడుకుతుందనమాట. అసలు ఎవరైనా బ్యాచిలర్స్ అయినా ఎవరైనా సరే వేరే ఆలోచన లేకోకుండా ఒక్క తాలింపు వేసుకునేటప్పుడు మాత్రం తప్పించి ఇంకా దీని గురించి ఆలోచన లేకుండా వండేసుకోవచ్చండి. నేను రైస్ కుక్కర్ మీద షిఫ్ట్ చేయటం అయిపోయింది. అక్కడ లైట్ కూడా ఆగిపోయిందండి. ఎలా వచ్చిందో ఇప్పుడు మనం చూద్దాము. చూడండి, వేడి వేడిగా ఉంది కాబట్టి కొంచెం ఈ తడి ఉంటుంది. మనం కాసేపు ఒక 5 నిమిషాలు ఉంచినట్టయితే కరెక్ట్గా సర్దుకుంటుందండి. లాస్ట్లో నేను కొంచెం కొత్తిమీర జల్లాను. జల్లేసి మూత పెట్టేసుకున్నానండి. ఇంకా మనం వడ్డించుకొని దీని టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పేద్దాము. మీకు నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. మీరు చెప్తేనే కదా నాకు కూడా తెలుస్తుంది. మీకు ఇంకేమైనా వంటలు కావాల్సి వచ్చినా సరే నాకు మీరు కామెంట్ రూపంలో చెప్తే నేను చేయడానికి ప్రయత్నిస్తున్నానండి. అల్లికలు కానీ, కుట్లు కానీ, గ్లాస్ బ్యాంగిల్స్ కానీ ఏమైనా సరే మీరు నాకు చెప్పండి అండి, నేను చేయడానికి ప్రయత్నిస్తాను. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, చూసి మీరు నచ్చితేనే మీరు చేసుకోండి. నచ్చకపోతే మనం ఎవరికి చేసుకోండి అని చెప్పలేము. మీకు కనుక నా వీడియోలు నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండి. Thank you for watching అండి. బాయ్.